Excuse me, మీ నెంబర్లు ఎంత?
ఎవడది? నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What is your seat number?
మా సీట్ నెంబర్తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో, రా.
రా కూర్చో, స్పెషల్ చెప్పాలా? కూర్చోరా.
ఎలా ఒప్పుకోవాలి?
I'm Gazala from Washington D C, C E O Sonic Solutions.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరేనా?
ఏ అడలేవయ్యా, అడలే అడలే వీడా.
ఎవడు రైడు?
ఏ ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటారు. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు? నీదైతే కూర్చో.
చేసుకుంటాబెట్టి చేసుకుంటాబెట్టి
Sir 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 cool down, cool down.
Safari.
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్.
ఓహో,
నేను చాలా ప్లాన్డ్గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington D C.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే venky, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా, తను ఎనీ టైం వచ్చేవచ్చు. వెళ్ళండి రా, వెళ్ళండి.
అంటే మీరు రండి రా.
అబ్బా
మొదలు పెడదామరా. ఆంటీ సన్నగా అరలవే నవగా మది తప్పి కొరరే మతాన అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
ఇక
మొగుడు.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్! ఆ.
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
అది లేండి.
మీరు?
నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణికండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి, రండి, బైక్ రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
Fifty two.
రండి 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 రండి. బొక్క గారు కాల్ తీయండి.
అరే
మీ నెంబర్ ఏమన్నారు?
Fifty two.
రండి. ఏమ్మా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు, నీ సీట్లోకి వచ్చా ఎలా? రండి మీరు రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా.
చూసారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడు సైడు వీడు ఎదవన ఆవిడ తెలియదేంటి?
మారే.
మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఇది ఒక్కటేగా కలిసింది.
John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి, మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అది నీకు అనవసరం. నేను ఆడుతాను, వాడుతాను. లేటెస్ట్ స్టార్ట్
తెలుసా మనసా
సా సారీగామే పదని సే కమాన్ మదియో సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఓయ్ ఏంట్రా ఏనుగా గినుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా ఏనుగంటావా ఏనుగంటావా పట్టపగలు నన్ను ఏనుగంటావా?
వదిలేరా బాబు, వదిలేరా బాబు.
వద్దు నాను, వద్దు నాను, నిన్ను చంపేస్తాను.
మీరు కూర్చోండి అమ్మా. సారీ సార్.
వద్దు వద్దు నాను, నిన్ను చంపేస్తాను.
రేయ్ Super ride.
చీ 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 చిన్న పిల్లాడు, పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం.
మీకు అసహాయం, నాకు పరమ ఎలర్జీ. చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తత్వాలు ఎలా కలిసిపోతున్నాయో. ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తిట్టడానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రే
రేయా
ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి? ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం, మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు. అంటే ఇదంతా అబద్ధం అనమాట. అమ్మాయి ముందు బిళ్ళప్ప.
అబ్బే నిజమే.
బయటకు వెళ్ళాను బెటరా బో.
ఏ పట్టుకురమ్మంటారు?
ఏదో తీసుకురా బాయ్, బాగుంటే తింటా, లేకపోతే మొహాన్ని కొడతాం.
మరి డబ్బులు?
డబ్బులేమిటి? వెళ్ళి పట్టరావయ్యా.
వెళ్ళవే.
లే.
వెళ్ళేదో బెటరా వెళ్ళు.
భద్రా బుజ్జి. ఒరే బుజ్జి, చిప్స్ తీసుకోరా. ఎలా ఇస్తావా?
రూపాయలు కోటి సార్.
రెండు రూపాయలు చేసేవా?
సరే తీసుకోండి. లే ఏంట్రా గజాల రెచ్చిపోతున్నాడు ఏంటి?
ఆ ఏదో ఏదంటే మనకి ఎందుకురా, ఆ అమ్మాయికి నేను తెగ నచ్చాను.
ఏ ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
అరే బుజ్జి, డబ్బులు ఇచ్చేసి వచ్చారా? అయ్యి బాబు, తెగ చూసేస్తుంది. ఇదిగోండి సార్.
ఏంట్రా ఇయి?
దోరబడి జాంకాయలు బంగాళదుంప చిప్స్ అండి.
అంటే జామకాయలు చిప్స్ తినే వాళ్ళ కనపడుతున్నా నీకు? ఏ జీడిపప్పు కనపడలేదా నీకు?
లేవు సార్ అక్కడ.
ఏంటి అటు చూస్తావు? అటు- అటు చూస్తావు ఏంటి నువ్వు?
గజాల గారు కూల్ డౌన్.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్.
అయ్యా.
సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్.
నార్మల్ కంప్యూటర్ గురించి ఏం తెలుసా నీకు? టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా? నీ ఏదో తెలితే అంటే లేడీస్ దగ్గర చూపించు, మా దగ్గర కాదు.
గజాల గారు కంట్రోల్ your self.
అది కాదు బొక్కాజీ.
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
venky గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
అని నవ్వేంట్రా? ఆ అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి? స్కార్పియో అంటే కార్ అనుకున్నావా?
మీ సైన్ ఏంటండి?
ఆ, నాది యాక్షన్. ఒక్క నిమిషం అండి.
ఎక్కడికి?
శ్రావణి గారు, మీ జాతకు అద్భుతం అంట. మీరు రుచికానికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు.
నిజంగానా?
ఆ,
నీది మేషం ఏంట్రా?
నాది ఏదైతే మీకు ఎందుకులేండి, మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది.
నా రాశి నీకెలా తెలుసురా?
కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు, ఫేస్ చూసి చెప్పవచ్చు.
ఏడ్చావులే.
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
పదండి, డ్రెస్ చేంజ్ చేసుకొని relax.
All are going to sleep. You want to sleep?
No, కొంచెం చదువుకుంటాను.
ఆ, ఆ, మీరు ఇలా వచ్చేయండి. నువ్వు బాగా ఎక్కే, నువ్వు వెళ్ళరా.
పోవగా.
ఓ, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది. వస్తుందేమోరా, ఉండు.
ఇదే మంచి టైం, ఇప్పుడు చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గితోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు.
తప్పండి, తప్పండి.
అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్ గా?
ఆ శ్రావణి గారు, అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. ఆ, మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతండి.
దేని గురించి?
నాది మేషం, మీది వృచ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృచ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా?
అంటే
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు. ఏంటి సార్ ఏమైంది?
చూడండి,
వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను. ప్రసాద్ రావు గారు అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది ఇడియట్? అయినా నీలాంటి వారితో మాట్లాడడం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు, ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు,
ఏంటండి వాగుడేంట్రా? అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు నువ్వు? నువ్వు పెళ్లి చేసుకుంటావు నువ్వు? ఏయ్, నన్ను వదలండి, వదలండి. ఏయ్, రే, రే, వద- ఏయ్, నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు.
ఏమండి? ఊరుకోండి.
వదలండి నన్ను అసలు. ఏయ్, ఆ. ఎవరు?
సార్ మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి, మీరు మీరు పదండి
మీరు పదండి సార్.
వదలండి.
మీరు వెనక్కి
పదండి సార్.
మీరు పడుకోండి. మీరు అయ్యో, ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
venky venky ఊరుకోరా.
venky venky ఊరుకోరా.
సూరిబాబు.